రోజు తలస్నానం చేస్తున్నారా? మీకో షాకింగ్ న్యూస్. వాతావరణ కాలుష్యం, తీసుకునే ఆహారం వల్ల జుట్టు రాలిపోయే సమస్య చాలామంది మహిళల్లో ఎక్కువ కనిపిస్తుంది. జుట్టు ఎక్కువగా రాలిపోతున్నా అధికంగా హెయిర్ వాష్ చేయడం కొందరు మానేయలేరు. ఇంతకీ ప్రతిరోజు తలస్నానం చేయడం మంచిదా కాదా? రెగ్యులర్గా తలస్నానం చేస్తే తలలో ఉత్పత్తి అయ్యే న్యాచురల్ ఆయిల్ కోల్పోతే తిరిగి పొందడం చాలా కష్టమవుతుంది. ప్రతిరోజు తలస్నానం చేయడం వల్ల హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయలేం. కాబట్టి రోజు మార్చి రోజు హెయిర్ బాతు చేయవచ్చు. జుట్టు రంగు దీర్ఘకాలంగా అలాగే కొనసాగాలి అంటే తలస్నానం చేయకపోవడం మంచిది. రోజు తలస్నానం చేయకపోతే జుట్టు న్యాచురల్ కలర్ అలాగే ఉంటుంది. ఏ రోజైతే తలస్నానం చేయకుండా ఉండరో షాంపూను వాడకపోవడం వల్ల జుట్టు చిక్కుపడకుండా పొడిబారకుండా అందంగా కనబడతారు. ప్రతిరోజు రెగ్యులర్గా తలస్నానం చేయడం వల్ల జుట్టుకున్న తడి ఆరడానికి హెయిర్ డ్రైయర్స్ను ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. దీనివల్ల జుట్టు ఎక్కువగా రాలడానికి కారణమవుతుంది. సో రెగ్యులర్గా హెయిర్ బాత్ను తగ్గించడం చాలా మంచిది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.